అట్లాగే ఇప్పుడు ఒక ఇరవై నాలుగు మంది అయితే ఆ తర్వాత వచ్చే వచ్చే ట్రిప్ ఇంకొక ఇరవై మంది, అట్లాగైతే అట్లా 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 డబ్బున్నటువంటి వాళ్ళుగా తయారైతే మన నాయకు అప్పుడు ఒక పాతికేళ్ల తర్వాతన మనం అప్పుడు రాజ్యాధికారం కోరదాం.
అప్పుడు అతిపెద్ద పార్టీలా ఏర్పడతదా? హ్మ్. హ్మ్.
అంటే ఇప్పటికి పదేళ్ళు అయిపోయింది, ఇంకో పదిహేను ఏళ్ల తర్వాత రాజ్యాధికారం కోరదాం.
హ్మ్.
ఇట్లా ఏడాదికి ఒక ఇరవై పాతిక దగ్గర తీసుకుంటే ఓ వంద మంది రెడీ అయిపోయాక అప్పుడు రాజ్యాధికారం కోరదాం అనేటువంటి రూట్లో ఉన్నట్టుంది.
హ్మ్.
అదే వ్యూహం, దీర్ఘకాలిక వ్యూహం.
ఆఫ్టర్ త్రీ టర్మ్స్ ఇంకా, ఇంకా రెండు అయిపోయింది కాబట్టి.
అంటే ఆయనే చెప్పాడు కదా, రెండు టర్మ్స్ తెలుగుదేశం పార్టీతో పొత్తు, ఆయన నోటితో ఆయనే చెప్పారు కదా.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత అప్పటికి రెండు టర్మ్స్ అయిపోయాక వెల్ సెటిల్డ్ అయితే మూడో టర్మ్లోనే ముఖ్యమంత్రి పదవి, లేదంటే ఆ తర్వాత ముఖ్యమంత్రి పదవి.
హ్మ్.
అది
అభ్యర్థులను ప్రకటించడంలో ఓకే. మీరన్నట్టు దీర్ఘకాలిక వ్యూహం ఉందేమో, పెద్ద కసరత్తు ఉందేమో తెలీదు గానీ, ఇప్పటికిప్పుడు చూసుకుంటే గనక ఆహ్, చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ కోసం ఏమైనా వెయిట్ చేస్తున్నారు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, మొన్నటి వరకు భీమవరం నుంచి పోటీ చేస్తారు పవన్ కళ్యాణ్ గారు అని అనుకున్నారు. తర్వాత ఏదో పిఠాపురం అన్నారు, మళ్ళీ ఇప్పుడు తిరుపతి అంటున్నారు. అది పక్కన పెట్టేస్తే, భీమవరం నుంచి టీ టీడీపీ అభ్యర్థిగా ఉన్న రామాంజనేయులు ఇప్పుడు జనసేన అభ్యర్థిగా, అంటే జనసేన పార్టీలో చేర్చుకుని రేపు ఎల్లుండో చేరతారంట, జనసేన నుంచి సీట్ ఇవ్వబోతున్నామని. అప్పుడు అది జనసేన కోటాల అభ్యర్థి అవుతారా, టీడీపీ అభ్యర్థికి జనసేన సీట్ ఇచ్చినట్టు అవుతుందా? అలాంటి వ్యూహాలు ఏమన్నా ఈ మిగిలిన ఈ పది పదిహేను పదిహేడు స్థానాలు జరుగుతాయా?
పదిహేడులో నాకు తెలిసి ఐదు నుంచి ఏడు అయ్యే జరుగుతాయి.
అలాగే ఉంటాయి.
ఐదు నుంచి ఏడు బయట నుంచి వచ్చిన వాళ్ళు, అంటే తెలుగుదేశం నుండి వచ్చిన వాళ్ళు అవుతారు, లేదా డబ్బున్న వాళ్ళు అవుతారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే కొత్తగా ఇప్పుడు బాలశౌరి లేకపోతే అది అట్లాగే వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళు, తెలుగుదేశం నుంచి వచ్చిన వాళ్ళు కలిపి పది.
ఎన్ఆర్ఐలా? ఓకే ఓకే ఆ, అదే అధికార పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు.